Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ntr భరోసా పెన్షన్లు అక్టోబర్ నెలకు సంబంధించి ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారు. కొత్త విధానంలో పెన్షన్లు పంపిణీ అనేది చేస్తున్నారు. ఈ కొత్త విధానంలో పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారు, ఏ విధంగా మీరు తీసుకోవాలి అనేది చెప్తాను. అదేవిధంగా పెన్షన్ల పంపిణీ అనేది ఈ రకంగా జరుగుతుందండి. గ్రామ వార్డు సచివాలయాలు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పెన్షన్లు అనేది ఈ విధంగా అయితే పంపిణీ చేస్తున్నారండి. అదేవిధంగా ntr భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నారు అని అది కూడా చెప్తాను. అదేవిధంగా రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే జరిగాయండి గతంలో. వారందరూ కూడా మళ్ళీ కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. వారందరూ కూడా తనిఖీలు నిర్వహించిన తర్వాత వారి యొక్క పెన్షన్లు ఉంచుతారా, తీసేస్తారా, అప్పీల్ చేసుకున్న వారికి అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్లు ఇస్తారా లేదా, ఇది కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూస్తే కనుక యూట్యూబ్లో మీరైతే మరో వీడియో చూసే అవకాశం అయితే లేదండి. వీడియో కూడా త్వరగా అయితే కంప్లీట్ చేస్తానండి. ఎక్కువ మనకి లెంత్ అయితే వద్దు, త్వరగా అయితే ఫినిష్ చేసుకుందాం. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. నవంబర్ నెల అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయితే నిర్వహిస్తుందండి, చేస్తుందండి. గతంలో చూసుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వీరందరూ ఏమన్నారంటే పెన్షన్లు అయితే మేము పంపిణీ చేయమని చెప్పేసి, మా డిమాండ్లు అనేది ప్రభుత్వం నెరవేర్చట్లేదని చెప్పేసి మేము ధర్నాలు కూడా స్ట్రైక్స్ కూడా చేస్తామని చెప్పేసి వారు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ వీళ్ళ డిమాండ్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే ఇంకా వీళ్ళ డిమాండ్స్ పైన ఎటువంటి స్పందన అయితే లేదండి. కానీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో పెన్షన్లు పంపిణీ చేసే టైంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని చెప్పేసి వారైతే నిన్నటి రోజునైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. కాబట్టి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా నల్ల బ్యాడ్జీలతో పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా. ఎప్పుడండి? 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తారండి. నిన్నటి రోజున డబ్బులు అనేది విత్డ్రా చేసుకున్నారండి. ఇవాళ కూడా బ్యాంకులు సెలవు ఉన్నాయండి. కాబట్టి నిన్నటి రోజున డబ్బులు అందరూ విత్డ్రా చేసుకున్నారండి. ఒకవేళ కనుక ఎవరైనా డబ్బులు తీసుకోలేదనుకోండి, అలాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఉదయం తీసుకుంటారండి. అప్పుడు అక్కడ ఆ ఏరియాలో మధ్యాహ్నం నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. ఇక పర్టికులర్గా ఇప్పుడు చూసుకుంటే కనుక రేపు మనకి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక రేపు ఎవరైతే తీసుకోలేదో పెన్షన్లు అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ రెండు సెలవు వచ్చింది కాబట్టి 3వ తేదీనే పంపిణీ చేస్తారండి. ntr భరోసా పెన్షన్లు అనేది కొత్త విధానంలో పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఖచ్చితంగా మీరు పెన్షన్లు తీసుకునే టైంలో మీ దగ్గర మీ నేమ్ వచ్చిందా లేదని చెప్పి చెక్ చేసుకుంటారు. అలా చెక్ చేసుకునేటప్పుడు మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. అదేవిధంగా పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. ఈ రెండు కూడా మీరైతే క్యారీ చేయాలండి తప్పకుండా. జిరాక్స్లు పర్లేదు, కంపల్సరీ క్యారీ చేయాలండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ దగ్గర ఉండేటువంటి యాప్లో మీ నేమ్ వస్తేనే మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక ఏదైనా కారణాల చేత మీ నేము వారి యొక్క యాప్లో రాలేదు అంటే ప్రభుత్వం రిలీజ్ చేస్తేనే వాళ్ళ నేమ్ అనేది యాప్లోకి వస్తుందండి. అలా ప్రభుత్వం రిలీజ్ చేసిన నేమ్కే పెన్షన్ డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి కంపల్సరీ మీరైతే మీ ప్రూఫ్స్ అన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకుని పెన్షన్ అనేది తీసుకోండి. మీ ఇంటి దగ్గరే ఉండండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ntr భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని చెప్పి సూచించింది. ఒక కొత్త డివైసెస్లన్నీ ఇచ్చింది కదా గతంలో చూసుకుంటే ఆ డివైసెస్‌లో కొత్త సాఫ్ట్‌వేర్స్ అయితే ఇన్‌స్టాల్ చేసి అయితే ఉన్నారండి. దీంతో ఎవరైతే పెద్దవారు పెన్షన్లు తీసుకుంటారో, బాగా వయసులో పెద్దవారు, అలాంటి వాళ్ళందరూ కూడా జస్ట్ తంబు జస్ట్ ఇలా వేస్తే చాలండి, వారికైతే పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతదండి. ఎందుకంటే తంబు ఇంప్రెషన్ ఎంత తక్కువ తీసుకున్నా కూడా వారికైతే పెన్షన్ అనేది శాంక్షన్ చేసేలా ఆ డివైసెస్ అనేది డిజైన్ చేశారు. అందులో సాఫ్ట్‌వేర్స్ కూడా ఆ విధంగా అయితే తీసుకొచ్చారండి. ఈ రకంగా ఈ కొత్త విధానంలో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ కూడా మీ ఇంటికి వచ్చే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. మీరైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. అదేవిధంగా పెన్షన్ పంపిణీ అనేది ఈ రకంగా అక్టోబర్ 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారు. 2 సెలవు కాబట్టి మళ్ళీ 3న పంపిణీ చేస్తారండి, ఎవరన్నా తీసుకోలేదంటే గనక. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అనేది తీసుకోండి. ఈ నెల కాకుండా వచ్చే నెల 2 నెలలు ఒకసారి తీసుకున్నాం, 3 నెలలు ఒకసారి తీసుకుందాం అలా పెట్టుకోవద్దు. ఎందుకంటే ప్రతి నెల కూడా మీ నేమ్ అసలు వస్తుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ప్రజెంట్ తనిఖీలు చేస్తున్నారు కాబట్టి ప్రజెంటు వీరికి ఈ విధంగా ఏంటంటే పెన్షన్ అనేది కంపల్సరీ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే పెన్షన్ మీరు కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక నెల మీ నేమ్ రాలేదనుకోండి, వెంటనే కూడా మీరు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ గతంలో చూసుకుంటే కనుక స్క్రీనింగ్ టెస్ట్లకి అటెండ్ అయిన తర్వాత న్యూ డేటా ప్రకారం ఎవరికైతే కొత్త సర్టిఫికేట్లు వచ్చినాయో వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకున్న వారందరూ కూడా పెన్షన్ అనేది సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే పంపిణీ చేశారండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు తీసుకున్నారో వారందరి నేమ్స్ కూడా అక్టోబర్ నెలకు సంబంధించి కూడా నేమ్స్ వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్పిందండి. కాబట్టి వారికి కూడా యథావిధిగా ఈ అక్టోబర్ 1వ తేదీన పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. అప్పీల్ చేసుకున్న అందరూ కూడా పెన్షన్ అనేది తీసుకొచ్చండి. అయితే త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్పీల్ చేసుకున్న వారందరికీ సంబంధించి ఒక డేట్ అనేది రిలీజ్ చేస్తారండి. ఆ డేట్ ప్రకారం అందరికీ కూడా స్క్రీనింగ్ టెస్టులు అనేది నిర్వహిస్తారండి. మళ్ళీ వారి టెస్టులు వచ్చిన తర్వాత వారందరూ టెస్టులు చేయించుకున్న తర్వాత వారికి సర్టిఫికేట్లు అనేది ఇష్యూ చేస్తారు. సర్టిఫికేట్లు అనేది ఆ సర్టిఫికేట్ల ప్రకారమే ఇక్కడ ఏంటంటే వారికి ఏ రకమైన పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వారికి అయితే సూచించడం జరుగుతుందండి. అంటే ఇక్కడ 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు ఉన్నారనుకోండి, వారికి 6,000 రూపాయలు పెన్షన్ వచ్చిందనుకోండి, 6,000 రూపాయల పెన్షన్ మాత్రం ఇస్తారండి. అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్ కూడా వారికి అర్హత లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారండి, దివ్యాంగ పెన్షన్ అంటే సామాన్య భద్రత పెన్షన్ ఏమైనా వచ్చేలా ఉందేమో చూస్తారండి. అంటే వారికి 4,000 రూపాయల పెన్షన్ ఏమైనా ఇచ్చేలా ఉందా వచ్చేలా ఉందా చూస్తారండి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక అదైతే కన్వర్ట్ చేసి ఇస్తారండి. అసలు ఎలిజిబిలిటీ లేదనుకోండి వారికి ఎటువంటి పెన్షన్ కూడా ఇవ్వరండి. కంపల్సరీ వారికి ఏ రకమైన పెన్షన్ వారి అర్హత బట్టి వారికి వస్తుందో అది మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక పూర్తిగా పెన్షన్ తీసేయడం అయితే జరుగుతుందండి అర్హత లేకపోతే కనుక. అలాంటి వాళ్ళు పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్ల కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తిస్తుందండి. అలాగే కొంతమంది టెస్టులు కూడా రాలేదండి. కొంతమంది టెస్టులు కూడా రాలేదు. అదేవిధంగా కొంతమందికి అర్హత లేకుండా కూడా దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్న వారైతే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేయలేదండి. సెకండ్ టైము వారందరూ కూడా అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం లేకుండా అయిపోయిందండి. ఎందుకంటే వారు ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఏంటంటే తేలిపోయారండి. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వానికి ఏంటంటే చాలా వరకు ఈ ntr భరోసా పెన్షన్లో పర్టికులర్గా ఈ మెడికల్ పెన్షన్, దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లో చాలామంది లబ్ధిదారులు అర్హత లేకుండా తీసుకున్న వారందరినీ కూడా క్లియర్ చేయడం అయితే ఈజీ అయిందండి. సో ఈ రకంగా మళ్ళీ కూడా వీరందరూ అర్హత బట్టి వీరికి అర్హత ఉంటే కనుక కంపల్సరీ వారికి ఏ పెన్షన్ ఇవ్వాలో ఆ పెన్షన్ అనేది ఇస్తారండి. అర్హత లేకపోతే కనుక కంపల్సరీ పెన్షన్ అనేది మంజూరు చేయడం కుదరదండి. ఎందుకంటే ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది, అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము పెన్షన్ ఇస్తాం, అర్హత లేకుండా కనుక ఎవరో పెన్షన్ తీసుకోవడం కూడా వీలు లేదని చెప్పిందండి. కాబట్టి ntr భరోసా పెన్షన్ సంబంధించి తనిఖీలను నిర్వహిస్తుందండి. అదేవిధంగా రాష్ట్రంలో త్వరలోనే కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ తీసుకుంటామని చెప్పింది. ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆ న్యూ పోర్టల్ ద్వారా అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో వారికి అయితే కొత్త పెన్షన్లు ntr భరోసా సామాన్య భద్రత పెన్షన్ అనేది మంజూరు అవుతాయండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారి దివ్యాంగ సర్టిఫికేట్లో 40% అబవ్ ఉండి అది టెంపరీ కానీ లేదా పర్మనెంట్ డిజబిలిటీ కానీ ఉంటే కనుక వారికి అయితే 6,000 రూపాయల పెన్షన్ వస్తుందండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లోనే 85% అబవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక, అంటే మంచానికే పరిమితం అయిపోయిన వారు కావచ్చు, వీల్ చైర్కే పరిమితం అయిపోయిన వారు కావచ్చు, వీరందరూ ఈ విధంగా ఎవరైతే ఉంటారో వారందరూ కూడా 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ రకంగా దివ్యాంగ పెన్షన్లు, మెడికల్ పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో అయితే ఒక న్యూ పోర్టల్ ద్వారా వారికి అయితే పెన్షన్లు అనేది మంజూరు చేయబోతుందండి. సో వీరందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చెప్తాను చూడండి. ఆధార్ కార్డు అనేది కావాలండి కంపల్సరీ. దీని తర్వాత రేషన్ కార్డు అనేది కంపల్సరీ కావాలండి. దివ్యాంగులు ఎవరైతే విద్యార్థులు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఏర్పాటు చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ కూడా కావాలండి వారికి. మిగతా వారికి అయితే బ్యాంక్ అకౌంట్ అయితే అవసరం లేదండి. ఇక దీని తర్వాత caste, income, date of birth certificates అనేవి రీసెంట్గా అప్లై చేయించుకుని అయితే పెట్టుకోండి. దీని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అవసరం అవుతాయండి, అవి కూడా మీరైతే పెట్టుకోండి. ఇంకా బ్యాక్గ్రౌండ్లో రాష్ట్ర ప్రభుత్వం 6 స్టెప్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకుంటుందండి. ఈ 6 స్టెప్ బ్యాలెన్స్ని ఎవరైతే క్వాలిఫై అవుతారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం న్యూ పెన్షన్ అనేది 1-2 నెలల్లోనే శాంక్షన్ చేయడం అనేది జరుగుతుందండి. కంపల్సరీ 6 స్టెప్ బ్యాలెన్స్ చెక్ చేస్తుందండి. అది దివ్యాంగ్ పెన్షన్ కానివ్వండి, నార్మల్ పెన్షన్ కానివ్వండి, సామాన్య భద్రత పెన్షన్ కానివ్వండి, కంపల్సరీ చెక్ చేస్తుందండి 6 స్టెప్ బ్యాలెన్స్ అనేది. ఇక దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ్ సర్టిఫికేట్ జిరాక్స్ అనేది కూడా మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది. దివ్యాంగ్ సర్టిఫికేట్తో పాటు మిగతా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా పెట్టేసి అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారండి. వారి దగ్గరికి వెళ్ళినట్లయితే కనుక వారే ఇవన్నీ కూడా తీసుకుండి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఆ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అప్లికేషన్ పైన అంటించి మీకైతే ntr భరోసా పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్ అయితే తీసుకుంటారండి. తర్వాత బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం లిస్టులు అనేది రిలీజ్ చేస్తుంది. ఎలిజిబిలిటీ లిస్టులో అందులో నేమ్ ఉంటే కనుక మీకైతే ntr భరోసా పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతామని చెప్పారు, తీసుకొస్తామని చెప్పారు. అందుకే మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేస్తున్నామని చెప్పి సూచించారండి. మార్గదర్శకాలు ntr భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలో మార్గదర్శకాలతో పాటు మనకి ntr భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతారండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ ntr భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.